హౌ నో మీరు అన్న క్వశ్చన్కి మెల్లకన్ను అదృష్టం అని చెప్తుంటారు ఐ డోంట్ వాంట్ నేమ్ అండి ఈజ్ వెరీ వెరీ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ ఆయనకుంది హీస్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ ఎడ్యుకేటెడ్ అండ్ ఈజ్ వెల్ మెల్లకన్ను ఉంది ట్రీట్మెంట్ కోసం అని వచ్చారు వచ్చిన తర్వాత హీస్ అరౌండ్ సిక్స్టీ ఇయర్స్ అండి ఓకే అండ్ ఐ సజెస్ట్ ఇన్ ద ట్రీట్మెంట్ ఆయనే లేదమ్మా నాకు ఇది అదృష్టం అని మా అమ్మ చెప్పేది సో ఐ డోంట్ వాంట్ గో హెడ్ అని చెప్పారు వెల్ కీపింగ్ దోస్ థింగ్స్ అ సెడ్ మీరు అన్నట్టు మేబీ అది స్కూల్లో పిల్లలు ఇబ్బంది పెడతారేమో అని మెల్లకన్ను అదృష్టమని చెప్తూ ఉండుండొచ్చు బట్ డెఫినెట్లీ నాట్ ఫంక్షనల్ ఎలిమెంట్స్ చాలా పోతాయి సింపుల్ అండి ఒక రెండు కళ్ళు ఉన్నప్పుడు ఒక వస్తువే చూస్తున్నాం కదా రెండు వస్తువులు చూడాలి కదా రెండు కళ్ళు ఉన్నప్పుడు ఈ రెండు కళ్ళు నుంచి ఆ ఇమేజ్ బ్రెయిన్లో ఒక దగ్గర ఫ్యూజ్ అవుతుంది ఆ ఫ్యూజ్డ్ ఇమేజ్ త్రీ డీ ఇమేజెస్ అంటాం ఓకే సో దిస్ ఈజ్ కాల్డ్ స్టీరియాప్సిస్ త్రీ డీ ఇమేజెస్ ఒక్క హ్యూమన్స్కే ఉంటుంది అది మనకి ప్లస్ ఈ టైగర్ లయన్ వీళ్ళకే ఉంటాయి కళ్ళు ముందు మిగతా వాటికి చూస్తే మీకు పక్కకు ఉంటాయి ఎందుకంటే వీ అటాక్ వీళ్ళు ది టాప్ సైకిల్లో ఈ లయన్ టైగర్కి మనకి కలర్ విజన్ ఒకటి మనకి ఇంకా బెటర్ ఉంటుంది